రేవంత్ కుటుంబ సంపాదన 20,000 కోట్ల రూపాయలట. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు వెనకేసుకున్నటువంటి డబ్బులు 20,000 కోట్ల రూపాయలట. 16 నెలల్లో 1,80,000 కోట్లు అప్పు తెచ్చి 1,00,000 కోట్లు కాంట్రాక్టర్లకు పంచిర్రట. 1,80,000 కోట్లు తీసుకొస్తే 1,00,000 కోట్లు కాంట్రాక్టర్లకే పంచిర్రట. ఇక ఇతరత్ర ప్రాజెక్టులు కావచ్చు, ఆ పని ఈ పని ఇంకొక ఏదైనా కావచ్చు, వాళ్ళ నుంచి 20 కమిషన్ తీసుకున్నారట. 20% వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకున్నారట. అంటే 1,00,000 కోట్లు కాంట్రాక్టర్లకు ఇచ్చారు అప్పులు తీసుకొచ్చి, దాంట్లో 20% కమిషన్లు అంటే 20,000 కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారు దాచుకున్నారు, వెనకేసుకున్నారు అనేది మనం చెప్తలేము. ఇది మనం చెప్పే మాట కాదు. ఈడ కల్వకుంట్ల కవిత చెప్తున్నది, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చెప్తున్నది. సొంత ఖజానాకు 20,000 కోట్లు వెళ్ళాయి. నా ఆరోపణలు తప్పైతే, నేను చెప్పేది ఒకవేళ తప్పైతే తెచ్చిన అప్పులు ఏం చేశారో శ్వేతపత్రం ఇవ్వాలి అని చెప్పి చెప్తుందాం. రేవంత్ భాగోతం టైం వచ్చినప్పుడు చెప్తా అని చెప్పి సో కవిత చెప్తా ఉంది ఇక క్లియర్ గా. ఒకవేళ అది తప్పుడు ఆరోపణలు అయితే మాత్రానికి మీరు తీసుకొచ్చినటువంటి అప్పులు దేనికి దేనికి ఎంత ఖర్చు పెట్టిండ్రు, సో ఏ ఏ కాంట్రాక్టర్లు ఇచ్చిండ్రు, ఏ పనికి ఇచ్చిండ్రు చెప్తే అక్కడ తేలిపోద్ది. నేను టైం వచ్చినప్పుడు మాట్లాడతా అని చెప్పి సో కవిత ఆరోపణ చేస్తా ఉన్నది. సీఎం రేవంత్ రెడ్డిపై ఎమ్మెల్సీ కవిత సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ కుటుంబ సంపాదన 20,000 కోట్లకు చేరిందని అన్నారు. తెలంగాణ భవన్లో సోమవారం మీడియా సమావేశంలో మాట్లాడిన కవిత ఆ కాంట్రాక్టర్ల నుంచి సీఎం రేవంత్ రెడ్డి మిగతా రెండో పేజీలో ఉన్నది. మరి దీనికి ముఖ్యమంత్రి గారు అయితే సమాధానం చెప్పాలి, ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే మరి ఆమె క్లియర్ గా చెప్తున్నది, ఆమె క్లియర్ గా చెప్తున్నది. మరి ఇగో 20% కమిషన్ తీసుకుంటున్నారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం గత 16 నెలల్లో 1,80,000 కోట్లకు పైగా అప్పులు తెచ్చిందని, వీటి నుంచి 1,00,000 కోట్లు కాంట్రాక్టర్లకు చెల్లించారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కరప్షన్ అని, 20% కమిషన్ సర్కార్ అని విమర్శించారు. కాంట్రాక్టర్లకు బిల్లు చెల్లించినందుకు 20% కమిషన్ కింద 20,000 కోట్లు రేవంత్ సొంత ఖజానాకు చేరిందని ఆమె తెలిపారు. తాను చెప్పింది తప్పైతే ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేశారు. మరి అంతే ఇక ఇప్పుడు ఏమైనా బదనాం కాదు, బదనాం కాదు మరి ఆమె చేస్తున్నటువంటి ఆరోపణలు ఏమైతే ఉన్నాయో ఆమె కూడా కారు పార్టీలో కొద్దిగా కీలకమైన వ్యక్తే కాబట్టి చూపించి పడేసేసేయండి. ఎక్కడి నుంచి తీసుకొచ్చినాం, ఎట్లా ఖర్చు పెట్టినాం, ఏం జరిగిందని చెప్పేసి మరి శ్వేతపత్రం విడుదల చేయమని చెప్పి ఆమె చెప్తున్నది. అన్ని ఆధారాలతో తాను ఆరోపణలు చేసినట్లు చెప్పారు. అన్ని ఆధారాలతోటే ఆమె మాట్లాడుతున్నారు, ఉత్తగేం మాట్లాడతలేను నేను, నా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్తున్నా. ఎవరు తెచ్చిన అప్పులను ఓ మంత్రి సొంత కంపెనీకి, మెగా కంపెనీకి బిల్లులు చెల్లించారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన అప్పులతో ఒక పథకాన్ని కూడా సంపూర్ణంగా అమలు చేయలేదన్నారు. తులం బంగారం ఇవ్వలేదు, మహాలక్ష్మి పథకాన్ని అమలు చేయలేదు, రుణమాఫీ పూర్తిగా చేయలేదు, పెన్షన్లు పెంచలేదు, రైతు భరోసా పూర్తిగా ఇవ్వలేదు, ఇచ్చిన ఏ గ్యారంటీ అమలు చేయకుండా ఎక్కడికి పోయాయని ప్రశ్నించారు. తెలంగాణ ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా సీఎం రేవంత్ రెడ్డి నీచమైన మాటలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కంచగచ్చిబౌలిలో 400 ఎకరాలను తాకట్టు పెట్టి 10,000 కోట్లు అప్పు తెచ్చి ఏం చేశారని అన్నారు. చెట్లను, ప్రకృతిని నాశనం చేసే ప్రయత్నం చేస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్న పర్యావరణవేత్తలు ఆందోళన చెందారని అన్నారు. తమపై పనిగట్టుకొని కొంతమంది సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని, అలాంటి వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని, సమయం వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి భాగోతం బయట పెడతానంటూ ఎమ్మెల్సీ కవిత వార్నింగ్ ఇచ్చారు. సమయం వచ్చినప్పుడు కాదు తల్లి, పెట్టాలి మరి. సమయం వచ్చినప్పుడు అంటే ఎప్పుడు వస్తుంది సమయం? మరి సమయం వచ్చినప్పుడు కాదు, నువ్వు ఆరోపణలు ఏమైతే చేసినావో నిజంగా సాక్ష్యాధారాలు ఉంటే చూపియు. నువ్వు అంటున్నావు నా దగ్గర ఉన్నాయని చెప్తున్నావు, సమయం వచ్చినప్పుడు చూపించమంటున్నావు. ఎట్ the same time ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనం మొత్తం అప్పులలో ఉన్నాం, రాష్ట్రం దివాలా తీసేటటువంటి పరిస్థితి ఉన్నది, ఏదో నడిపిస్తా ఉన్నా అని చెప్పి మరి ప్రజలకి చెప్పేటటువంటి ప్రయత్నం చేసిన సందర్భంలో చెప్పిండు సారు. మరి ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు కూడా 20,000 కోట్ల రూపాయలు మరి మీరు వెనకేసుకున్నారు, 1,00,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి కాంట్రాక్టర్లకు పెట్టినప్పుడు మరి సారు కూడా మొత్తం దివాలా తీస్తుంది, మన దగ్గర ఏం లేవన్నప్పుడు ఇలాంటి ఆరోపణలు కూడా మరి సమాధానం చెప్పాలి. ఇలాంటి ఆరోపణలకి మరి ఆమె చెప్తుంది క్లియర్గా, తెలంగాణ భవన్లో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి ఆ పార్టీ మెయిన్ ఆఫీస్లో కూర్చొని మరి ఆమె నిన్న సోషల్ మీడియా వ్యాప్తంగా సో మరి ఆ వార్తలు కొద్దిగా సంచలనంగా ప్రస్తుతం మారుతూ ఉన్నాయి. దీంట్లో నిజమెంత, వాస్తవం ఎంత, నిజంగానే కాంట్రాక్టులు తీసుకొచ్చిర్రా, ఎంత అప్పు తీసుకొచ్చిర్రు అనేది సో ఇప్పుడు కొంత చర్చ జరుగుతూ ఉన్నది. చర్చ నేపథ్యంలో మరి ఈమె చేస్తున్న ఆరోపణల పై మాత్రానికి ప్రభుత్వం అయితే క్లారిటీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఎందుకు ప్రధానంగా మన దగ్గర డబ్బులు లేవని చెప్తా ఉన్నాం కాబట్టి వీళ్ళు డబ్బులు వెనకేసుకున్నారని చెప్తా ఉన్నారు కాబట్టి క్లారిటీ అయితే ఇవ్వాలి. సో మరి ఇక కవిత కూడా మా దగ్గర ఉన్నాయి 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 కాదు, ఏమున్నాయో చూపియాలి. ఏమున్నాయో చూపిస్తే ప్రజలు చూస్తారు. ప్రజలు చూసేదానికోసం, ప్రజలకి వివరణ ఇచ్చేదానికోసం కూడా చూపించేటటువంటి సందర్భం అయితే చేయాలి.